శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీ భాస్కర పండితుల ఇంట మాకు మధ్యాహ్న భోజనమైన తదుపరి వారు ఇలా చెప్పనారంభించారు. నాయనలారా, శ్రీపాదుల వారి లీలలు అతర్క్యాలు. వారు కాశీనగరంలో ఎందరెందరో మహాపురుషులను ఆశీర్వదించారు. వారికి కావలసిన యోగశక్తులను, సిద్ధులను ప్రసాదించారు. వారు ఋషి సంఘాలతో ఇలా అన్నారు: నేను నరసింహ సరస్వతి అను నామాన మరొక అవతారాన్ని ధరించెదను. నేను పీఠికాపురమున అదృశ్యుడనై సరాసరి కాశీ వచ్చుటకు ప్రబల కారణం కలదు. ఇది మహాపుణ్యక్షేత్రం, సిద్ధ సంఘాలకు నెలవు. నేను ప్రతిరోజు గంగలో స్నానం చేయుటకు యోగ మార్గంలో వచ్చేదను. నేను నరసింహ సరస్వతి అవతారమున ఇచ్చటనే సన్యాస దీక్షను స్వీకరిస్తాను. రాబో శతాబ్దంలో క్రియాయోగమును గృహస్థజనులకు కూడా బోధించు నిమిత్తం శ్యామాచరణుడు అనే వాణిని ఇక్కడ జన్మించమని ఆదేశించబోచున్నాను. రాబో యుగానికి బ్రహ్మ కాదగిన హనుమంతుని శ్యామాచరణు వద్దకు పంపి వానికి హనుమంతునిచే క్రియాయోగ దీక్షనిప్పించదను. ఇది సత్యం. అంతట వారు ఋషి సంఘాలను యోగ మార్గంలో తమను అనుసరించుచుండగా బదరికావనానికి చేర్చారు. అచ్చటగల నరనారాయణ గుహలో అనేక మందికి క్రియాయోగ దీక్షనిచ్చారు. అచ్చట నుండి 12 క్రోసుల దూరంలో ఉన్న ఊర్వశీకుండానికి వచ్చారు. ఋషిగంగలో కూడా స్నానం చేశారు. 5000 సంవత్సరాల నుండి తపోదీక్షలో ఉన్న సర్వేశ్వరానందుడనే మహాయోగిని ఆశీర్వదించారు. అచ్చట నుండి నేపాళ దేశానికి వెళ్ళారు. అచ్చట ఒక పర్వతంపై రామనామ ధ్యానం నందున్న హనుమంతుల వారికి సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సమేతులుగా దర్శనమిచ్చారు. హనుమతో ఇలా అన్నారు: నాయన, అగ్నిబీజమైన రామ్మను దానిని ఎన్ని కోట్ల సార్లు జపించితివో లెక్కకే అందటం లేదు. ఎంతటి స్వల్పకాలమైనను అంత స్వల్పకాలంలో కూడా రామ్ బీజాన్ని ఉచ్చరిస్తూ ఉన్నావు. నీ లెక్క రాయుటకు చిత్రగుప్తుల వారు తెల్లముఖం వేయుచున్నారు. మహా అనంతమైన మహాశూన్యకాలంలో కూడా కోటాను కోట్ల రామనామం చేస్తున్నావు. అందువలన నువ్వు కాలాతీతుడవైనావు, కాలాత్మకుడవైనావు. నీ వయస్సు ఎన్ని లక్షల సంవత్సరాలని రాయుటకు చిత్రగుప్తునికి తోచుటలేదు. ఈ కలియుగమున ఒక పర్యాయం నీవు అవతారం ధరించాలి. ఇంద్రియ ప్రవృత్తులను శాంతింపజేయ సమర్థుడవగుటచే నీవు సాయీనామంలో విఖ్యాతుడవయ్యదవుగాక. అంతటా హనుమ ఇలా అన్నాడు: ప్రభు, రామ్ బీజం అగ్నిబీజమే. నాకు అగ్నిసిద్ధి అయిన మాటయు వాస్తవమే. నేను అగ్నియోజనమున పరిపూర్ణుడనయ్యాననేది వాస్తవమే. దేహబుద్ధి చేత నేను మీ దాసుడను, జీవబుద్ధి చేత నేను మీ అంశమును, ఆత్మబుద్ధి చేత మీరే నేనై ఉన్నాను. నేను ఏ రూపమును అవతరించవలెనో తెలియజేయవలసింది.
శ్రీపాదుల వారు మందహాసంతో ఇలా అన్నారు: నీవు శివాంశ సంభవుడవైయుండి రామభక్తుడవైతివి. భళి అరబ్బీ భాషలో అల్ అనగా శక్తి, అహ్ అనగా శాక్త, శక్తిని ధరించినవాడు. అందుచేత అల్లాహ్ అనగా శివశక్తుల సంయుక్త స్వరూపమని అర్థం. ఇంతకాలము జానకీవల్లభ రూపంలో ఉన్న నన్ను ఆరాధించిన నీవు మ్లేచ్ఛజనులకు కూడా అంగీకారయోగ్యమైన శివశక్తి స్వరూపమైన అల్లానామాన్ని స్మరిస్తూ నన్ను శివశక్తిగా ఆరాధించు. అంతటా సాయి ఇలా అన్నాడు: ప్రభు, నాకు భారద్వాజ మహర్షి త్రేతాయుగంలో సావిత్రికాటక చయనం పీఠికాపురంలో చేశాడని తెలియను. ఆనాడిచ్చిన వరం వలన మీరు భారద్వాజ మహర్షి గోత్రంలో జన్మించిన విషయం కూడా తెలియను. నేను మీ నుండి ఎట్టి పరిస్థితుల్లోనూ విడిపోయి ఉండదలుచుకోలేదు. మీ గోత్రమే నా గోత్రం కావాలి. నేను మీ బిడ్డను కాదా? అంతట శ్రీపాదులు, నాయనా హనుమ, నీవు ధరించు దేహము భారద్వాజ గోత్రం నందే కలుగునుగాక అన్నారు. హనుమ మరలా ఇట్ల నేను, అల్లా మాలిక్ అనగా అల్లాయే యజమాని అని అర్థం. శ్రీపాదుల వారు హనుమను కౌగిలించుకున్నారు. హనుమ, నీవు దేహబుద్ధిని వీడుము, నీవు నా అంశం. ప్రభు, నేను మీ అంశనని అంగీకరిస్తున్నాను. అయితే అంశావతారాలు ఈ భూమి మీద తమ పని ముగించుకున్న తరువాత మూలతత్వంలో కలిసిపోవును. అప్పుడు అంశావతారాలకు విలువయే లేకుండా పోవును. అందువల్ల నేను ధరించడి అంశావతారం మూలతత్వంతో నిరంతరం కలిసియుండియు ఆది మూలమైన మీ తత్వంలోని శక్తి సంపద అంతయూ ధరించి ఉండవలెను. అంతటా శ్రీపాదుల వారిలా అన్నారు: నాయనా హనుమ, నీవు కడుంగడు బుద్ధిమంతుడవు. ఏ శక్తి ప్రభావాలు నా ఎందు కలవో అవన్నీయు నీ యందు కూడా నెలకొనియుండుగాక. నేను నరసింగ సరస్వతీ రూపంలో శ్రీశైలం నందలి కదలీవనంలో గుప్తంగా 300 సంవత్సరాలు యోగ సమాధిలో ఉంటాను. అంతటా ప్రజ్ఞాపురమున స్వామి సమర్థుడనే పేరుతో విఖ్యాతుడనయ్యదను. నేను శరీరాన్ని వదిలిడి సమయం ఆసన్నమైనప్పుడు సాయి రూపంలో ఉన్న నీలోనికి అవతరిస్తాను. సుస్పష్టంగా నా అవతారం నీలో ఉన్నదని ప్రకటిస్తాను. నీవు నా యొక్క సర్వ సమర్థ సద్గురు అవతారమని విఖ్యాతి నొందెదవు. ప్రభు, దేహబుద్ధితో మీ సేవకుడును కావున అల్లాహ్ మాలిక్ అని సంచరించెదను. జీవాత్మ బుద్ధితో మీ అంశనై గురుస్వరూపాన్నై ప్రవర్తిల్లెదను. కాని శ్రీచరణులు దత్తప్రభువులు కదా, మీకును నాకును అంతరముండుట భావ్యమా? నేనే మీరుగా, మీరే నేనుగా మారిన ఎడల గదా అద్వైతం సిద్ధించును. అందువల్ల మీరు నాకు దత్త సాయుధ్యాన్ని ప్రసాదించండి. sripada srivallabhulu కాలపురుషుని తమ వద్దకు హాజరు కావలసిందని శాసించారు. కాలపురుషుడు చేతులు కట్టుకుని నిలబడి ఉన్నాడు. అంతట శ్రీ మహాప్రభువులు, కాలపురుష, ఈ హనుమ కాలపురుషుడవైన నిన్ను అధిగమించి కాలాతీతుడైనాడు. ఇతనికి నా సాయుధ్యాన్ని ప్రసాదించదలిచాను. ఇతనికి నాదశబ్దాన్ని కూడా ఇస్తున్నాను. ఇంతటి నుండి ఇతడు సాయినాథుడని పిలువబడుగాక. నేడే దత్త జయంతిగా నేను నిర్ణయిస్తున్నాను. హనుమలోని చైతన్యం తదనుగుణంగా మార్చి దత్తస్వరూపంగా చేయవలసింది అని ఆజ్ఞాపించారు. ఋషి సంఘాలన్నీ ఆశ్చర్యంతో ప్రభువంక చూస్తూ ఉన్నారు. ఇంతలో హనుమ యొక్క శరీరం నందలి జీవాణువులన్నీయును విఘటనం చెందినవి. అందుండి అనసూయామాత ఆవిర్భవించింది. ఆమె శ్రీపాదుల వారిని చూసి, నాయన కృష్ణకన్నయ్య, ఎంతటి టక్కరి బిడ్డవురా దత్తా! నీకు జన్మనిచ్చినప్పుడు లోక సహజంగా బిడ్డ జన్మించినప్పుడు నొప్పులుండును కదా. తల్లి ఆ రకంగా ప్రసవ వేదన చెందినప్పుడు ఆవేదనలో కూడా ఒక రకమైన తీయదనం, మాధుర్యం ఉండును కదా అని తలపోసి తిని. నాకు ఏమాత్రమూ నొప్పులు లేకుండగా నీవు జన్మించావు. అయితే ప్రసవ వేదనలోని మాధుర్యాన్ని ఈ కన్నతల్లికి అనుభవమియ్యాలని సంకల్పించినావు కాబోలు. నా కడుపులో మహావేదనగా ఉన్నది. నా ఎదురుగానే ఉన్న నీవు మళ్ళీ నా గర్భవాసాన జన్మించదలిచినావా ఏమి? ఏమి ఈ వైష్ణవమాయా అని పలికింది. అంతట శ్రీపాదులు, అమ్మా, కుమారులెవ్వరైనను తల్లిదండ్రుల ధర్మబద్ధమైన కోరికలను తీర్చవలెను. నీ గర్భంనందున్నది హనుమ. అతనికి నా సాయుధ్య స్థితిని ప్రసాదించుచున్నాను. ఒక విధంగా చెప్పవలెనన్నా నా మాయచే నేనే నీ గర్భాన జన్మించుచున్నాను అని పలికారు. కొంతసేపటికి నొప్పులు అధికం కాజొచ్చింది. అనసూయామాత ముద్దులు మూటగట్టు మూడు తలలు కలిగిన దత్తమూర్తికి జన్మనిచ్చెను. కొద్దిసేపటికి ఆ మూర్తి అంతర్ధానమై ఆమె ఒడిలో ఒక పసిపాపడు ఉండెను. ఆ నవజాత శిశువునకు సాక్షాత్తు అనసూయాదేవి స్తన్యమునిచ్చెను. ఈ సంఘటన కొలదిసేపటికి అదృశ్యమాయెను. హనుమ రూపం కానవచ్చెను. జానకి రాములు మాత్రము హనుమ ఎదురుగా ఉన్నారు. అంతట హనుమ, ప్రభు, మ్లేచ్ఛమతమునందున్న మంచి విషయాలు, సనాతన ధర్మం నందున్న మంచి విషయాలు రెండింటినీ సమన్వయం చేయుటకు ప్రయత్నించెదను. అందులకు మ్లేచ్ఛ గురువు కూడా ఉండవలెను కదా అని అడగగా ప్రభువు, మహబూబ్ సుభాని అను మహాజ్ఞాని నాలో లీనమై ఉన్నాడు. అతనిని వారిష్ ఆలీషా అను పేరున అవతరింపజేస్తాను. అతడు నీకు గురువై యోగరహస్యాలను బోధించును. క్రియాయోగాన్ని శ్యామాచరణుడు బోధిస్తాడు. నీకు కావలసిన ఇంకా వరములేవైనా ఉన్న ఎడల కోరుకొనవలసింది అన్నారు. అంతటా హనుమ ఇలా అన్నారు, ప్రభు, మీరు పద్మావతి వెంకటేశ్వరుల అభిన్న స్వరూపులని విన్నాను. మీ ఆరాధనం తెలిసిన వైష్ణవస్వామిని కూడా అనుగ్రహించండి. అంతటా శ్రీచరణులు ఇలా అన్నారు, నన్నే నిరంతరం స్మరించుచు నా చైతన్యంలో సదా మనస్సును లీనం చేసి ఉండు.
గోపాలరావును మహావిష్ణువును నీకు గురువుగా ప్రసాదించుచున్నాను. అతడు వెంకటేశ్వర భక్తుడై వెంకుస అని పిలువబడును. అతని శరీరపాతానంతరం అతని భస్మం కుండయందుంచి కొంతకాలం భూమిలో నిక్షిప్తం చేయబడును. నా సూచన అందిన తదుపరి ఆ కుండను తెరిచి చూసిన వెంకటేశ్వరుని విగ్రహం ఉండును. ఆ విగ్రహానికి అర్చనలు జరిపినను నేను ప్రసన్నుడనై వరాలనిచ్చెదను. అంతట హనుమ జానకీమాతతో, అమ్మా, మీరు ప్రేమ పురస్సరంగా ఈ బిడ్డ ఇందుగల వాత్సల్యంచే మాణిక్యహారాన్నిచ్చారు. దానిలో ఎక్కడైనా రామనామం ఉన్నదా అని బద్దలు కొట్టి చూసి లేదని గ్రహించి ఆవలపారవేశాను. ఆ మహాపరాధానికి నన్ను క్షమించవలసింది అని ప్రార్థించాను. అంతట శ్రీచరణులు ఇలా అన్నారు: దైవ సాన్నిధ్యంలో కారణం లేని కార్యం జరుగుటకు వీలు లేదు. ఆ మాణిక్యహారాన్ని నేను భద్రం చేసి ఉంచాను. ఆ హారము దత్తస్వరూపమే, సందేహమేలా? నాలో నుండెడి ఆత్మజ్యోతి చేత ఆ హారానికి ప్రాణం కల్పించబడింది. ఆ మాణిక్యహారమే గురుస్వరూపమై విరాజిల్లునుగాక. ఆ గురుస్వరూపం మాణిక్య ప్రభువని పిలవబడునుగాక. నాయనలారా, శ్రీవల్లభులు బదరియందు నారాయణ స్వరూపులే. నరుడను ఆ మహర్షి భూలోకమున తిరిగి అవతరించునని చెప్పారు. ఏ నామరూపాలతో అవతరించునో శ్రీచరణులకు మాత్రమే ఎరుక. ఒక పర్యాయం పీఠికాపురమున శ్రీపాదుల వారి మేనమామ అయిన వెంకావధానులు గారు పిల్లలకు వేదం చెప్తూ ఉన్నారు. ఆ స్థలానికి దాపుననే ఉన్న ఒక కొబ్బరి చెట్టు ఉన్నది. ఆ వేదం చెప్పు దివ్యస్థలానికి ఒక వానరమరుదెంచి వేదధ్వనిని ఆకర్షించుచుండెను. ఆ వానరం చెట్ల మీదనున్న కాయలను గాని తక్కిన ఏ వస్తువులను గాని పాడు చేయక శ్రద్ధగా వేదధ్వనినే వినుచూ ఉన్నది. శ్రీపాదుల వారు తమ మేనమామను, మావయ్య, భగవంతునికి అవతారముండునట్లు కొబ్బరి చెట్టుకు కూడా అవతారముండునా అని అడిగారు. దానికి వారి మేనమామ, కన్నయ్య, ఇదేమి ప్రశ్నరా? ప్రశ్నించుటకైనను అర్థముండవలెను కదా అన్నారు. అది కాదు మామయ్య, చెట్టు కాయను కాయుచున్నది, ఆ కాయ మళ్లీ చెట్టగుచున్నది, చెట్టు మళ్లీ కాయగుచున్నది. ఈ విధంగా ప్రక్రియ జరుగుటచే చెట్టు బీజరూపంలోనికి పోవుటయు మళ్లీ కాయ విజృంభించి చెట్టు అగుటయు జరుగుతున్నది అని శ్రీపాదుల వారన్నారు. అంతటితో ఆ సంభాషణ ముగిసింది. ఇంతలో పక్కనున్న పెద్ద కొబ్బరి చెట్టు నుండి చాలా పెద్ద కాయ రాలిపడింది. ఆ కాయను శ్రీపాదులు తమ చేతిలోనికి తీసుకున్నారు. ఆ వానరం వంక చూసి, నిన్ను ఒట్టి చేతులతో పంపించుటకు నాకు మనస్సు వచ్చుటలేదు. నా చేతుల మీదుగా నీకు ప్రసాదం ఇచ్చుచున్నాను. నా చేతుల మీదుగా ఇంకొక కాయను ఇమ్మని నీవు అడుగురాదు. నీకు సమ్మతి అయిన ఎడల తీసుకొనవచ్చును అన్నారు. ఆ వానరం సమ్మతి సూచనగా తల ఊపెను. శ్రీపాదుల వారు తమ చేతుల మీదుగా ఆ కాయను ఆ వానరానికిచ్చి దాని ఒళ్ళు అంతయు ప్రేమతో నిమిరారు. అది ఎంతయో ఆనందంతో వెళ్ళిపోయింది. అసలు ఆ వానరం ఎవరో, ఆ కాయను ఎందుకు ఇచ్చినారో, ఇంకనూ కాయను ఇయ్యనని ఎందుకు చెప్పారో, అప్రయత్నంగా ఆ కాయ ఎందుకు నేలరాలిందో ఎవరికెరుక. వారి లీలలు చిత్ర విచిత్రాలు, ఊహాతీతాలు.
శ్రీ మహాప్రభువులు ద్రోణగిరి అని పిలువబడు సంజీవిని పర్వతం వద్దకు వెళ్ళారు. కొన్ని రోజుల పర్యంతం అక్కడున్న ఋషి సంఘాలతో ఆనందంగా గడిపారు. అక్కడున్న మహాయోగులకు ఏమి అనుగ్రహించారో ఎవరికెరుక. అచ్చట నుండి కల్కి ప్రభువు జన్మించు శంబల గ్రామానికి వెళ్ళారు. ఆ ప్రదేశం మహాయోగులకు కూడా దర్శించవీలు కాని ప్రదేశం. హిమాలయాలందు వేల కొలది సంవత్సరాల తరబడి తపస్సు చేయు మహాపురుషులు అక్కడ ఉంటారు. శంబల గ్రామమందు వారు స్ఫటిక పర్వతం నందలి శుద్ధ జలమును త్రాగారు. అది త్రాగిన వారికి వయస్సు నిలచిపోవును. అందుచేత అప్పటి నుండి వారి శరీరంలో ఎటువంటి మార్పును లేక 16 సంవత్సరాల బాలుని వలె ఉన్నారు. ఆ తదుపరి వారు అనేక దివ్యస్థలాలందు సంచరించుచు భక్తులను మహర్షులను అనుగ్రహించుచు గోకర్ణ క్షేత్రం చేరారు. గోకర్ణ క్షేత్రమున శ్రీపాదుల వారు 3 సంవత్సరాలున్నారు. అది మహాపుణ్యక్షేత్రం. అసట వారనేక దివ్యలీలలు చూపారు. అవి లెక్కకి మిక్కుటంగా ఉన్నవి. వారు క్షణక్షణ లీలా వినోద్. అచ్చట నుండి వారు శ్రీశైలానికి చేరారు. శ్రీ బాపనార్యులు ఆ శ్రీశైలంలోనే గతంలో మహాయజ్ఞాన్నొకదాన్ని చేసి సూర్యమండలం నుండి మల్లికార్జున లింగంలోనికి శక్తిపాతం చేయుట చేతనే శ్రీపాద శ్రీవల్లభుల అవతారం వచ్చింది. అచ్చట నుండి వారు తమ యోగ మార్గంలో సశరీరంతో మహాగ్నిగోళ సదృశలై సూర్యమండలానికి వెళ్ళారు. అచ్చట నుండి ధ్రువ నక్షత్రంలోనికి, అచ్చట నుండి సప్తమహర్షి మండలంలోనికి, అక్కడి నుండి ఆర్ద్రా నక్షత్రానికి పోయి తిరిగి శ్రీశైలానికి 4 నెలల తర్వాత వచ్చారు. ఆర్ద్రా నక్షత్రం నుండి ఆ నక్షత్రంలోని మహర్షుల కోరిక మేరకు దివ్యజ్ఞాన యోగాన్ని ఒకదానిని, అత్యంత నూతన యోగాన్ని ఒకదానిని ప్రబోధించుటకు శ్రీశైలంలోని సిద్ధపురుషులను సమావేశపరిచి బోధ చేశారు. ఆ సిద్ధపురుషులను తిరిగి ఆర్ద్రా నక్షత్రంలోనికి పంపారు. వారి కార్యక్రమం దురవగ్రాహ్యం. వారు అనేక కోటి బ్రహ్మాండాలకు ఏకైక ప్రభు. కొంతకాలానికి వారు కురుంగడ్డ అను దివ్యస్థలాన్ని చేరారు. శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము.